యూట్యూబర్ హర్ష సాయి తన మీద నమోదైన కేసు తప్పుడు కేసా? నిజంగా ఆయన ఆ అమ్మాయి మీద అత్యాచారం చేశాడా? లేకపోతే ఆ అమ్మాయే హర్షసాయిని ఇరికించే ప్రయత్నం చేసిందా అనే అంశం పట్ల ఇప్పుడు లోతైన చర్చ జరుగుతోంది. ఏదైతే అమ్మాయి ఈరోజు నార్సింగ్ పోలీస్ స్టేషన్లో అత్యాచారం కేసు హర్ష సాయి మీద పెట్టిందో, ఆ తర్వాత ఒక హర్ష సాయి మీదే కాదు ఆయన తండ్రి మీద కూడా ఈ అమ్మాయి కేసు నమోదు చేసిన పరిస్థితి. అయితే కేసు నమోదు చేసిన తర్వాత ఆ అమ్మాయి ఎలాంటిదో ఒక ఆడియోని హర్ష సాయి మీడియాకి విడుదల విడుదల చేయడం జరిగింది. ఆ ఆడియో అత్యంత దారుణంగా ఆవిడ సంభాషణ ఉన్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కావాలని హర్షసాయిని రెచ్చగొట్టే ధోరణిలో ఆవిడ సంభాషించడం ఆ ఆడియో టేప్లో క్లియర్గా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆ ఆడియో ఎంతసేపు మూడు నాలుగు నిమిషాలు ఉన్నప్పటికీ కూడా హర్ష సాయి పొడి పొడిగా మాట్లాడడం, అన్ని అంశాలను ఆ అమ్మాయే ప్రస్తావించడం కూడా మనకి క్రిస్టల్ క్లియర్గా తెలుస్తుంది. అంటే ఒక పక్క హర్ష సాయి తాను చాలా హంబుల్గా ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. ఆ ఫోన్ లైన్లో కూడా తను కూడా ఎక్కువగా ఏం మాట్లాడలేదు, అర్ధరాత్రి సంభాషణ కాబట్టి ఎంతో కొంత ప్రశాంత వాతావరణంలో మాట్లాడే అవకాశం ఉంటుంది ఇద్దరు లవర్స్ మధ్య. కానీ హర్ష సాయి ఆ ఇనిషియేట్ తీసుకోలేదనే అంశం కూడా అందులో క్రిస్టల్ క్లియర్గా తెలుస్తుంది. అన్ని అంశాలు ఆ అమ్మాయే మాట్లాడుతుంది, బయటికి వెళ్దామని ఆ అమ్మాయే చెప్తుంది, నీకు ఇష్టం లేదని ఆ అమ్మాయే చెప్తుంది, ఇప్పుడు ఏం చేద్దాం, ఏం చేయాలనుకుంటున్నావు అనే అంశాన్ని కూడా ఆ అమ్మాయి చెప్పుకొస్తుంది. నువ్వు విశ్వామిత్రుడైతే విశ్వామిత్రుడు అయితే నేను మేనకని అనే అంశాన్ని కూడా ఆవిడ చెప్పుకొస్తుంది. అన్ని విషయాలు అంటే ఒక రకమైన రెచ్చగొట్టే ధోరణిలో ఆవిడ మాట్లాడిన సందర్భం కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా హర్ష సాయి ఎక్కడ కూడా రెచ్చిపోయిన పరిస్థితి ఆ ఆడియో టేప్లో ఎక్కడా కనిపించడం లేదు. అయినప్పటికీ కూడా మరి హర్ష సాయి ఎంతకీ లొంగడం లేదని చెప్పి ఈ హత్యాయత్నం కేసు నమోదు చేశారా, ఇతరత్ర మూడు సెక్షన్లో ఆయన మీద కేసు నమోదు చేశారు, ఇవన్నీ ఫాల్స్ కేసులేనా? హర్ష సాయి విడుదల చేసిన ఆడియో టేప్ కనుక వింటే ఇవన్నీ నిర్ధారణ అవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఇలాంటి అమ్మాయిలు బేరసారాలు కుదుర్చుకొని తనతో ఇష్టం ఉన్నట్లు వ్యవహరిస్తే ఒక రకంగా, ఇష్టం లేనట్లు కెరీరే పరమావధిగా భావించి అమ్మాయిలను దూరం పెడితే మరొక రకంగా వ్యవహరించే ఇలాంటి సంస్కృతికి తెరదించాల్సిన అవసరం ఉంది. పోలీసులు కూడా పారదర్శకంగా ఏదైతే అమ్మాయిలకు అనుకూలంగా చట్టాలు ఉన్నాయని అమ్మాయిలు పెట్టిన కేసులన్నీ పరిగణలోకి తీసుకొని ఇలాంటి అబ్బాయిలను విసిగించడం, వేధించడం, కస్టడీలోకి తీసుకోవడం కాకుండా నిజంగానే ఎంతవరకు ఈ అమ్మాయి కేసు పెడుతుంది, ఎంతవరకు దీంట్లో నిజం ఉంది, ఆ అబ్బాయి అలాంటి వాడేనా, అమ్మాయిల జీవితాలతో చెలగాటం ఆడుకునే ఆడుకునేవాడేనా, లేకపోతే ఇలాంటి అత్యాచారాలు చేసే నేపథ్యం ఉందా, బ్లాక్మెయిల్ చేసే నేపథ్యం ఉందా, ఇవన్నీ క్షుణ్ణంగా తెలుసుకొని కేసులు నమోదు చేస్తే అబ్బాయి ఫ్యూచర్ కూడా బాగుంటుంది. ఎన్నో కలలు కానీ ఈ రంగంలోకి వస్తారు. ఇది ముందే గ్లామర్ ఫీల్డ్, యూట్యూబర్ అన్నా, టీవీ ఛానల్స్ అన్నా, సినిమా పరిశ్రమ అన్నా ఇవన్నీ గ్లామర్ ఫీల్డ్తో ముడిపడి ఉంటాయి. ఎంతోమంది గ్లామర్ని ఆకర్షిస్తూ ఉంటాయి. అమ్మాయిలు కూడా కోకోలుగా వస్తుంటారు, వెండి తెర మీద కనపడాలి అని చెప్పి, బుల్లి తెర మీద కనపడాలని చెప్పి, యూట్యూబ్లో ఎన్నో విన్యాసాలు చేయాలి, ఎంతో ప్రతిభ చూపించుకోవాలని. ఈ నేపథ్యంలో కాస్త గ్లామర్తో ముడిపడి ఉన్న విషయం కాబట్టి టెంప్టింగ్స్ సర్వసాధారణంగా ఉంటాయి. కానీ కొందరు హద్దుల్లో ఉంటారు, కొందరు హద్దులు దాటుతుంటారు. ఈ మాత్రానికి అమ్మాయికి చట్టాలు అనుకూలంగా ఉన్నాయి కదా అని అబ్బాయిల మీద లేనిపోయిన కేసులు బనాయిస్తే పారదర్శకంగా విచారించి ఎవరిది తప్పు తేలాల్సిన అవసరం తేల్చాల్సిన అవసరం కూడా పోలీస్ శాఖ మీద ఉందనే అంశం పట్ల ఇప్పుడు చర్చ జరుగుతుంది.